ఈరోజు మిమ్మల్ని నా పార్ట్ టైమ్ జాబ్‌కి తీసుకెళ్తాను. అదేంటో తెలుసా? డెలివరీ జాబ్ Amazon Flexలో. ఇంతకీ నేను విన్య. అందరికీ హాయ్. నమస్కారం. ఈరోజు కెనడాలో సరదాగా చదువుకుంటూ జాబ్ ఎలా చేయాలో చూసేద్దాము. అండ్ అంతేకాదండి, నాతో పాటు మిమ్మల్ని కూడా నా షిఫ్ట్‌కి తీసుకెళ్తాను. అంతకంటే ముందు ఈ బయట కంట్రీస్‌లో డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఉంటదండి. ఏది చిన్నది, పెద్దది అని ఉండదు. మన పొట్ట నింపుకోవాలంటే మనం జాబ్ చేసి తీరాల్సిందే. నేను డాక్టర్‌ని, డాక్టర్ అయ్యే వరకే జాబ్ చేస్తా అంటే అది మాత్రం చాలా తప్పు. ఎనీవేస్, ఇప్పుడు ఇది Amazon వేర్‌హౌస్‌కొచ్చేసాము. ఈ జాబ్‌కి కార్ అవసరము. ఎందుకంటే మన సొంత కార్‌లోనే Amazon packages మనం ఇంటింటికి డెలివరీ చేస్తాము. ఇక్కడ కార్ తీసుకొచ్చేసి చెకింగ్ చేసేస్తాము. అక్కడ మన లైసెన్స్ చూస్తారు. చూసిన తర్వాత లేన్ అసైన్ చేస్తారు. మనం ఎళ్లి అక్కడ పార్క్ చేయాలి. మనం పార్క్ చేసిన వెంటనే ఒక అబ్బాయి వచ్చి ఇలా కార్ట్స్‌లో పెట్టెలిచ్చేస్తాడు. దానిలో ప్యాకేజెస్ ఉంటాయి. మనం వెళ్ళి వాటిని స్కాన్ చేసి ఆర్డర్‌లో మన కార్‌లో పెట్టుకుంటే చాలా ఈజీ అయిపోద్ది మన పని. ఈ డబ్బాలో ఒకటే ఉంది కానీ మొత్తం 46 వస్తాయి. ఇలా నంబర్స్ ఉంటాయి. క్లియర్‌గా ఇన్‌స్ట్రక్షన్స్ అన్నీ క్లియర్‌గా ఉంటాయి. మనకి యాప్‌లో అడ్రసెస్ అన్నీ లైన్‌గా ఉంటాయి. మనం కన్‌ఫ్యూజ్ అవ్వాల్సిన పనే లేదు. వెతుక్కోవాల్సిన పనే లేదు. కానీ ప్యాకేజెస్ మాత్రం పెట్టుకోవడం మాత్రం అకార్డింగ్ టు నంబర్స్ పెట్టుకుంటే మన పని చాలా ఈజీ అవుతుంది. నేనిక్కడ అదే చేస్తున్నాను. ముందు 1-10, 20 to 10-20, 30 అలా పెట్టుకుంటాను. ఇవాళ నాకు 46 ప్యాకేజెస్ వచ్చాయి. 3.5 అవర్స్ షిఫ్ట్ అండి ఇది. నేను ఈరోజు మిమ్మల్ని నా షిఫ్ట్ మొత్తం తీసుకెళ్తాను. Stay tuned. And మీకేమైనా క్వెషన్స్ ఉంటే do comment. And అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను మీకు. ఇలా యాప్ ఉంటది. దానిలో అడ్రసెస్ అన్నీ క్లియర్‌గా ఉంటాయి. అదే మ్యాప్ చూపిస్తది. కానీ ఇక్కడ డెలివరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఒకటే ఏరియాలో వస్తది. మాక్సిమం 1, 2 మినిట్సే ఉంటది డ్రైవ్. అంతుండదు. జస్ట్ మనం వేర్‌హౌస్ ఎళ్ళడానికి, వేర్‌హౌస్ నుంచి ఫస్ట్ డెలివరీ స్పాట్‌కి మాత్రమే కొంచెం టైం ఎక్కువుంటుంది. మిగతావన్నీ ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ నా ఫస్ట్ డెలివరీ చేసేస్తున్నాను. తీసుకొని ప్యాకేజ్ తీసుకొని స్కాన్ చేయాలి ఫస్ట్. స్కాన్ చేసి అక్కడ ఏసి రావడమే. ఇక్కడ ఒకవేళ ఎర్రర్ ఏమన్నా వస్తే అదే చెప్పుద్ది. కరెక్ట్ ప్యాకేజా కాదా ఇక్కడ ఇవ్వాల్సిందని. ఏం లేదండి. సింపుల్‌గా ఇంటి ముందు పెట్టేసి రావడమే. జస్ట్ బెల్ కొట్టేసి మనకు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాల్సిన పనే లేదు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ దొంగలు ఉండరనుకుంటా మేబీ. జస్ట్ ఇంటి ముందు పెట్టేసి వచ్చేయడమే. వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ క్లిక్ చేస్తే అదే అడ్రస్ చూపిస్తుంది. అదే దారి చూపిస్తుంది. జస్ట్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి ప్యాకేజ్ డెలివరీ చేయడమే.
సో, మరి ఎలా అనిపించింది ఈ జాబ్? అండ్ దీని డీటెయిల్స్‌కొస్తే 3 to 3.5 hours shift ఉంటాయి. About 70 to 80 Canadian dollars. ఆ 3 అవర్స్‌కి ఫ్లాట్ రేట్ ఉంటది. అండ్ 46 ప్యాకేజెస్ ఇస్తారు. ఒక్కొక్క దగ్గర 2, 2 ప్యాకేజెస్ అట్లా ఉంటాయి. ఇన్‌స్ట్రక్షన్స్ మాత్రం చాలా క్లియర్‌గా ఉంటాయి. అండ్ ప్యాకేజెస్ వెయిట్ వచ్చేసి 10 కేజీస్ కన్నా తక్కువే ఉంటుంది. సో, ఫిజికల్‌గా అంత ఎక్కువ స్ట్రెస్ ఉండదు. ఆఫ్‌కోర్స్ మెంటల్ స్ట్రెస్ ఉండదు. ఎందుకంటే మన పైన బాస్ ఎవరు ఉండరు కాబట్టి. ఇంతకీ Amazon Flex account ఎలా క్రియేట్ చేసుకోవాలి? దాని ఇన్ఫర్మేషన్ ఏంటో ఎవరికైనా కావాలంటే చెప్పండి. నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈ వీడియోలో చాలా లాంగ్ అయిపోతుంది. మనం ఫాస్ట్‌గా ప్యాకేజెస్ చేసామనుకోండి, తొందరగా 3, 3.5 అవర్స్ కంటే ముందే మనం ఇంటికెళ్ళిపోవచ్చు. ఎట్లా అయినా ఫ్లాట్ రేట్ వాళ్ళు చెప్పింది షిఫ్ట్ ఇచ్చినప్పుడు అంతే ఉంటది. తగ్గించరు. సో, తొందర తొందరగా కంప్లీట్ చేసుకొని ఇంటికెళ్ళిపోయి హ్యాపీగా డిన్నర్ చేసి పడుకోవచ్చు. ఇది ఎక్స్‌పీరియన్స్‌తోనే వస్తది. అప్పుడే మనం తొందర తొందరగా డెలివర్ చేయగలుగుతాము. ఇంకా కెనడాలో మనీ ఎర్న్ చేయాలంటే ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. నేను పార్ట్ టైమ్ జాబ్స్ 8 ఇయర్స్ నుంచి చేశాను. ఎందుకంటే నాది డెంటల్ బ్యాక్‌గ్రౌండ్, ఇంకా చదువుతూనే ఉన్నాను. సో, ఇలాంటి పార్ట్ టైమ్ జాబ్స్ చాలా చేశాను. డెంటల్ అసిస్టెంట్‌గా చేశాను. మీకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే do like, share, comment. నేను డెఫినెట్‌గా ఇచ్చేస్తాను మీకు ఇన్ఫర్మేషన్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు యూస్‌ఫుల్ అనిపిస్తే, నచ్చితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తూనే ఉంటాను. Bye for now. Smile and style with Vinya.